ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేయబోతున్నారు. అయితే ఏ డిపార్ట్మెంట్ నుంచి ఈ జాబ్ క్యాలెండర్స్ రాబోతున్నాయి అండ్ ఏ ఏ ఉద్యోగాలు ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇందులో మనకి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటివి 10 రకాల నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయి. ఇవి కాకుండా మరొక 2-3 నోటిఫికేషన్లు కూడా ఇందులో యాడ్ అవ్వవచ్చు. సో వేరే వేరే శాఖల్లో ఆ వేకెన్సీస్ని ఫిల్ చేయబోతున్నారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి లిస్ట్లో నేను మీకు ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ పోస్టులు ఉండబోతున్నాయి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. అండ్ నోటిఫికేషన్స్ అనేవి కూడా ఎందుకు డిలే అవుతాయి, ఒక కొద్ది రోజులు ఒక 2-3 మంత్స్ డిలే అవుతాయి. సో దాని తర్వాత వరుసగా నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ కాబోతున్నాయి. ఎందుకు డిలే అవుతుంది అన్ని వివరాలు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి డైలీ జాబ్ updates మీరు మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే వీడియో కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. My dear friends, మనలో ప్రతి ఒక్కరికి different different type of qualifications, different different type of skills అనేవి ఉంటాయి. అయితే మన స్కిల్కి మరియు క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా jobs అనేవి దొరక్క మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. అయితే MrVijay.in అనే వెబ్సైట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వీరి వెబ్సైట్లో ఆల్రెడీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు, కాంట్రాక్టర్లు, అలాగే బిజినెస్ మ్యాన్లు, షాప్ ఓనర్స్, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎంప్లాయర్గా వారి యొక్క లాగిన్ అనేది క్రియేట్ చేసుకొని jobs అనేవి ఇస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే నిరుద్యోగులు ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో మనము రిజిస్టర్ అనేది చేసుకుని మన ప్రొఫైల్ని కనుక క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా మన యొక్క స్కిల్స్ మరియు క్వాలిఫికేషన్స్ తగ్గట్టుగా ఏవైనా jobs అనేవి వచ్చినప్పుడు ఆ ఎంప్లాయర్లే మనల్ని పిక్ చేసుకొని డైరెక్ట్గా మనకి కాల్ చేసి మనకి jobs అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, జాబ్ క్యాలెండర్ ఇచ్చినా ఇవ్వకపోయినా తప్పనిసరిగా ఫిల్ చేసే నోటిఫికేషన్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ డిఎస్సి నోటిఫికేషన్. ఇందులో 16,000కు పైగా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి, ఆల్రెడీ మనం చూసాము. అయితే యాక్చువల్గా ఈ నోటిఫికేషన్ ఇప్పటికే రిలీజ్ అవ్వాలి. కాకపోతే ఎస్సీ కమిషన్ వాళ్ళు ఈ ఎస్సీ వర్గీకరణ అనేది తీసుకురావడం జరిగింది కదా. ఈ ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఎస్సీ కమిషన్ వారు ఒక వన్ మ్యాన్ కమిటీని అయితే వేయడం జరిగింది. ఆ కమిటీ నివేదిక మనకి రావాల్సి ఉంది. అది వచ్చిన తర్వాత మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. ఇది రిజర్వేషన్ సంబంధించింది కాబట్టి నోటిఫికేషన్ అనేది డిలే అవుతుంది. ఫిబ్రవరి 20వ తేదీ నాటికి ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది 2025 సంవత్సరంలో. డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన వెంటనే ఆల్రెడీ ఆలస్యమైంది కాబట్టి 45 రోజుల్లోనే మనకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఏప్రిల్ రెండో వారంలో మనకి ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసి మే మొదటి వారంలో రిజల్ట్స్ రిలీజ్ చేసి మే చివరి వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ మరియు పోస్టింగ్ ఆర్డర్స్ అనేవి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మనకి 2025లో స్కూల్స్ ఓపెనింగ్ జూన్లో అవుతాయి కాబట్టి అప్పటికి కొత్త ఉపాధ్యాయులను నియమించడానికి ఈ నోటిఫికేషన్కి అయితే సన్నద్ధాలు చేస్తున్నారు. మనకి నోటిఫికేషన్ అనేది మనకి ఫిబ్రవరిలో రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. ఇది మనకి 2022లో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ అనేది అప్పుడు 6100 కానిస్టేబుల్ వేకెన్సీస్కి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అది ఇంకా సెకండ్ స్టేజ్ సంబంధించి ఇంకా ఎగ్జామినేషన్ జరగలేదు, ఫిజికల్ టెస్ట్లు అనేవి జరగలేదు, ఇంకా దానికి సంబంధించిన డేట్స్ అనేవి రీసెంట్గా ఇచ్చారు. అయితే అది కంప్లీట్ అయ్యేలోపు మనకి మరొక నోటిఫికేషన్ అనేది 2025లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో కానిస్టేబుల్, కమ్యూనికేషన్ కానిస్టేబుల్, ఎస్ఐ మరియు కమ్యూనికేషన్ ఎస్ఐ ఉద్యోగాలను ఫిల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గా 2022లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కమ్యూనికేషన్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ కమ్యూనికేషన్ ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు. బట్ ఈసారి అయితే ఈ నోటిఫికేషన్ తప్పనిసరిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి 2017లో నోటిఫికేషన్ ఇచ్చారు. దాని తర్వాత నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు. అయితే appsc ద్వారా గ్రూప్స్లో భాగంగా కొన్ని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అలాగే సెక్షన్ ఆఫీసర్ వేకెన్సీస్ మాత్రం ఫిల్ చేశారు. But forest beat officer, assistant beat officer పోస్టులకి అయితే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయలేదు. రీసెంట్గా లాస్ట్ ఇయర్లో ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ ఏ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. ఆ నివేదికలో ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నటువంటి టేబుల్లో ఈ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో మొదటిది వచ్చి మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ 68 వేకెన్సీస్ ఉన్నాయి. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ 402 ఉన్నాయి. Forest beat officer 1026, assistant beat officer 316 vacancies ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్రం ఏదైతే మనకి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు విడిపోయిన తర్వాత బౌండరీస్ అనేవి ఫిక్స్ చేసుకున్నారు. సో ఈ ఫారెస్ట్ ఏరియా మీకు ఇక్కడ వరకు వస్తుంది, మాకు అక్కడ వరకు వస్తుంది అని ఫిక్స్ చేసుకున్నారు కదా. సో దానిలో భాగంగా ఈ వేకెన్సీస్ అయితే ఏర్పడడం జరిగింది. సో ఇన్నిటికే నోటిఫికేషన్ వస్తుందా లేదా పెరిగే అవకాశం ఉంటుందా అనేది మనము అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు వేచి చూడాల్సి ఉంటుందన్నమాట. సో రీసెంట్గా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే అంగన్వాడీ Supervisor notification అనేది 2025 సంవత్సరంలో జాబ్ క్యాలెండర్లో భాగంగా విడుదల కాబోతుంది. సో ఇది నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ మీరు తెలుగులో చదవవచ్చు. APPSC Andhra Pradesh public service commission ద్వారా ఈ ఉద్యోగాలను ఫిల్ చేస్తున్నారు. సో ఇందులో ఉన్నటువంటి అప్డేట్ ఏంటి అంటే చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ CDPOలు 61 ఉన్నాయి. అలాగే అంగన్వాడీ సూపర్వైజర్ గ్రేడ్ 1లో 161 వేకెన్సీస్ ఉన్నాయి. సూపరింటెండెంట్ వేకెన్సీస్ 21 ఉన్నాయి. ఈ పోస్టులు అన్నీ కూడా appsc ద్వారా మనకి ఫిల్ చేయబోతున్నారు. నోటిఫికేషన్ అనేది జాబ్ క్యాలెండర్లో భాగంగా 2025లో రిలీజ్ చేయబోతున్నారు. సో నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి lecturer and professor notifications, assistant professor notification. ఇది మనకి 2025లో తప్పనిసరిగా రిలీజ్ అవ్వాల్సినటువంటి నోటిఫికేషన్. మనకి జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, అలాగే యూనివర్సిటీల్లో ఉన్నటువంటి ఈ టీచింగ్ వేకెన్సీస్ని ఫిల్ చేయడానికి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. అలాగే కొన్ని నాన్ టీచింగ్ పోస్టులు కూడా నోటిఫికేషన్ అనేది రావచ్చు. అసిస్టెంట్ రిజిస్ట్రార్ అని, లైబ్రేరియన్ అని, ఈ యూనివర్సిటీల్లో లైబ్రేరియన్ అని, అలాగే జూనియర్ అసిస్టెంట్ అని, సెక్షన్ ఆఫీసర్ అని. సో ఇలాంటి వేకెన్సీస్కి ఇక్కడ నోటిఫికేషన్ అనేది విద్యాశాఖలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ APSRTCకి సంబంధించి ఆల్రెడీ వీడియో అనేది నేను మీకు క్లియర్గా చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు అంటే మనకి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం 7545 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అయితే రీసెంట్గా అసెంబ్లీ సెషన్స్ అనేవి జరుగుతున్నాయి కదా, ఇందులో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఏం చెప్పారు అంటే 1200 వరకు డ్రైవర్ వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే 1100 వరకు కండక్టర్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పడం జరిగింది. సో అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనకి ఎన్ని వేకెన్సీస్కి నోటిఫికేషన్ వస్తుంది చెప్పలేము. కాకపోతే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం సో ఇక్కడ మీరు చూస్తే డ్రైవర్లు 3673, కండక్టర్లు 1813, అసిస్టెంట్ మెకానిక్ లేదా శ్రామిక్ అనే పోస్టులు 579, traffic supervisor trainee 207, mechanical supervisory trainee 179, deputy superintendent 280, junior assistant 656 ఉన్నాయి. సో ఇందులో నేను డ్రైవర్కి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, అలాగే ట్రాఫిక్ సూపర్వైజర్, మెకానికల్ సూపర్వైజర్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో వీడియోస్ అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కానీ, ఏజ్ కానీ, సెలక్షన్ ప్రొసీజర్ కానీ కనుక్కోవాలి అనుకుంటే ఆ వీడియోస్ అనేవి మీరు చూడవచ్చు. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి విద్యుత్ శాఖలో మనకి చాలా రోజుల నుంచి నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయలేదు. జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్ అనేది 2012లో రిలీజ్ చేశారు, దాని తర్వాత రిలీజ్ చేయలేదు. అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో భాగంగా జూనియర్ లైన్మెన్ గ్రేడ్ 2 అనే ఉద్యోగాలను ఫిల్ చేశారు. ఇక జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేది మనకు తెలియదు. కాకపోతే జూనియర్ లైన్మెన్ గ్రేడ్ 2 నోటిఫికేషన్ ఇవ్వకపోతే జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి నియర్లీ జూనియర్ లైన్మెన్ అనే వేకెన్సీస్ అన్ని మూడు అన్నిట్లే అంటే AP SPDCL, AP CPDCL, AP EPDCL అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ శాఖని మూడు దీనిగా డివైడ్ చేయడం జరిగింది డిస్ట్రిక్ట్స్ వైజ్గా. సో ఇందులో నోటిఫికేషన్స్ అనేవి మనకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో నియర్లీ 4000కు పైగా జూనియర్ లైన్మెన్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సబ్ ఇంజనీర్ నోటిఫికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంది. అలాగే junior assistant notification, assistant engineer notifications కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి రావాల్సి ఉందన్నమాట. సో నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకి లైబ్రేరియన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో ఇది లైబ్రరీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇది కూడా మనకి నియర్లీ 400 పోస్టులకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక 2025 సంవత్సరంలో జాబ్ క్యాలెండర్లో భాగంగా రావాల్సినటువంటి నోటిఫికేషన్ ఏంటి అంటే కోర్టుకు సంబంధించినది. డిస్టిక్ కోర్ట్స్ మరియు హైకోర్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో జూనియర్ అసిస్టెంట్లు, ఆఫీస్ సబార్డినేట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఇలాంటి నోటిఫికేషన్స్ అనేవి మనకి 2023 సంవత్సరంలో రిలీజ్ చేశారు. మళ్ళీ 2025లో నోటిఫికేషన్ అనేది రావాల్సి ఉంది. అప్పుడు కొన్ని వేకెన్సీస్ అనేది కొన్ని రిజర్వేషన్స్గా వైజ్గా కానివ్వండి, కొంతమంది క్యాండిడేట్స్ జాయిన్ అయ్యి నిలిచిపోవడం ద్వారా కానివ్వండి, చాలా వేకెన్సీస్ అనేవి ఈ కోర్ట్స్లో వేకెన్సీ అనేవి ఏర్పడడం జరిగింది. 2025లో జాబ్ క్యాలెండర్లో భాగంగా దీన్ని ఫిల్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను మీకు ఈ వీడియోని చేస్తున్నాను. సో ఇంకా ఏవైనా మనకి యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. వేరే వేరే డిపార్ట్మెంట్స్ నుంచి కూడా మనకి వేకెన్సీ అన్ని శాఖలు ఉంటాయి కాబట్టి వాటి నుంచి కూడా స్పెషల్గా కొన్ని వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి 2000 జాబ్ క్యాలెండర్లో ప్రకటిస్తారు. కాకపోతే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 2025 ఎండింగ్కి నోటిఫికేషన్స్ అనేవి ఇస్తారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 రిక్రూట్మెంట్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కాబట్టి అది కంప్లీట్ అయిన తర్వాత ఈ గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 నోటిఫికేషన్స్ అనేవి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.